నమస్తే అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నామండి. రాజేష్ డైరీ ఫామ్ ఇది. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి ఇది. మూడు వందల అరవై ఆరు మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర ప్యూర్ ముర్రా గేదెలు గ్రేడెడ్ ముర్రా దొరుకుతాయండి ఇదిగోండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది వస్తుందండి. ఈయన ఒక ఆరు రోజులు అవుతుంది ఈ రోజుకి. చూడండి. ఇదిగోండి అలాగే ఇది కూడా ఏంటానికి ఒక వారం రోజులు టైం ఉంది సార్. ఇది కూడా ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది అవుతుందండి. చూడండి దీని క్వాలిటీ అదిని కొమ్ము అదిని. చూడండి. ఇది కూడా ఏంటానికి ఒక పది రోజులు టైం ఉందండి. ఇది కూడా ఉదయం ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు అవుతుందండి. ఇదిగోండి. ఈ గేదె అయితే ఇది కరెక్ట్గా పదిహేను రోజులు ఉందండి డెలివరీకి. చూడండి దీని అటర్ క్వాలిటీ అది ఎలా ఉంది చూడండి. గేదె మంచి క్వాలిటీ గేదె అండి. చూడండి. అలాగే ఇదైతే ఒక నాలుగైదు రోజుల్లో ఎంతదండి? నాలుగైదు రోజుల్లో ఎంతది? ఇది కూడా ఉదయం ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు అవుద్ది. ఇదిగోండి. ఇదైతే ఉదయం తొమ్మిది సాయంత్రం తొమ్మిది అవుద్దండి గేది. చూడండి. చూడండి. ఇది. ఇది అయితే ఏంటానికి ఒక ఇరవై రోజులు టైం ఉందండి ఇంకా. కానీ ఇది కూడా ఒక ఏడు ఏడు అవుతుందండి ఉదయం ఏడు సాయంత్రం ఏడు. ఇదిగోండి. దీని సైజ్ చూసారా? ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. ఇప్పుడు ఇంతే సెకండ్ అండి. ఇప్పుడు ఇంతే సెకండ్. ఇదైతే ఒక ఎనిమిది ఎనిమిది అవుద్దండి. చూసారు కదండి? మీకు ఎవరికైనా గేదెలు కావాలితే డైరెక్ట్ రావచ్చు. రాజేష్ డైరీ ఫామ్ ఇది. ఒకసారి వచ్చి మా డైరీ ఫామ్లో గేదెలు అవి చూసి వెళ్ళొచ్చు. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. తెలంగాణ ఎక్కడికైనా నా దగ్గర గేదెలు తీసుకుంటే తొమ్మిది వేలు కిరాయి ట్రాన్స్పోర్ట్ అవుద్దండి ఇంకెక్కువ అవుతుంది. నా వెహికల్స్ అయితే ఉన్నాయండి నేను పంపించడం జరుగుతుంది. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ డైరీ ఫామ్ ఇది. చూడండి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా రావచ్చు. మీరు బయలుదేరితే ఫోన్ చేస్తే రాజమండ్రి వరకు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మా ఫామ్ దగ్గర తీసుకొస్తాం అనేది జరుగుతుంది. చూడండి. చెప్తే అది మోగు చెప్పి. రాబా.
అరే ఆ పిల్ల వేరే వస్తే ఆరు మూడు పోసింది మానేసి బెటర్ గారికి వచ్చి
దూడలు దూడలు ఉన్నాయి.
అన్న పోలేసి అన్నీ కూడా బాగా బాగా చేసింది. పొద్దున్న సాయంకాలం పొద్దున్న సాయంకాలం కూడా తీసుకోవచ్చు కారు. కారు పొద్దున్న సాయంకాలం తీసుకొని తీసుకోవచ్చు. ఇదేంటి ఇదేంటి ఆ పక్క నిలబడింది కదా దీనికి.